మర్చిపోతాను, తీసుకొచ్చాను. రాష్ట్రంతో అనేక కంపెనీలు తీసుకొచ్చి నేను మర్చిపోయాను. మొన్న నేను వెళ్ళలేకపోతే బ్రహ్మణ వెళ్ళింది. ఆ కంపెనీలో వెళ్తే అప్పుడు తెలుసుకున్నాం 580 మంది పనిచేస్తున్నారు అక్కడ. అమ్మ, ఆనాడు నేను ఇక్కడ అభ్యర్థిగా పోటీ చేస్తాను కూడా అనుకోలే, మంచి మనసు చేయాలని తప్పంతో చేశాను తల్లి. అలాంటిది రేపు ఇక్కడ గెలిచిన తర్వాత ఎలాంటి కంపెనీలు తీసుకొస్తానో ఒక్కసారి మీరు అందరూ ఆలోచించుకుని కోరుతున్నా. నాకు 2 లక్ష్యాలు తల్లి. మొదటిది పేదరికం లేని మంగళగిరి నియోజకవర్గం. రెండోది భారతదేశంలో 4000 అసెంబ్లీ స్థానాలు ఉన్నాయి. అభివృద్ధి సంక్షేమం ఎక్కడ బాగా జరిగిందంటే దానికి చిరునామా కేర్ ఆఫ్ అడ్రస్ మంగళగిరి చేసే బాధ్యత నేను లోకేష్ తీసుకుంటాను. అమ్మతో పోటీ మొదలవుతుంది ఇప్పుడు మనల్ని.
మళ్ళీ మా కుప్పం ఏంటి అని అడుగుతుందమ్మా. పోటీతో పనిచేస్తా, నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తా. తల్లి, నిన్న మొన్న నాకు సమాచారం వచ్చింది, ముఖ్యమంత్రి గారు మీ లోకేష్ మెజారిటీ తగ్గించడానికి 300 కోట్ల రూపాయలు పంపించాడంట మంగళగిరి. ఒక్కొక్క ఓటుకి 10,000 రూపాయలు ఇచ్చి కొనుగోలు చేస్తారంట. 10,000 రూపాయలు తల్లి తీసుకో అమ్మా, అది మన డబ్బులే. ప్రతి వ్యక్తి దగ్గర నుంచి 1,00,000 రూపాయలు దొబ్బినాడు 5 సంవత్సరాలు. ఎట్లా దొబ్బినాడు చెప్పాలి కదా. ఇసుక ఛార్జీలు 5 రెట్లు పెంచాడు. కరెంట్ ఛార్జీలు 9 సార్లు పెంచాడు. ఆర్టీసీ ఛార్జీలు 3 సార్లు పెంచాడు. పెట్రోల్, డీజిల్, గ్యాస్ పైన అదనపు పన్నేస్తున్నాడు. చివరికి క్వార్టర్ బాటిల్ ధరలు కూడా పెంచాడు. ఆ క్వార్టర్ బాటిల్ నుంచి వచ్చే డబ్బులు, ఇసుక నుంచి వచ్చే డబ్బులు, భూ కబ్జా నుంచి వచ్చే డబ్బులు అవన్నీ తీసుకొచ్చి దాంట్లో 10% మన ఓట్లు కొనుగోలు చేసే ప్రయత్నిస్తున్నారు. అది మన డబ్బులేమో తీసుకోండి, ఏం పర్వాలేదు. ఈ 5 సంవత్సరాలు మన ఏడిపించినందుకు వాళ్ళు కనీసం అంతనే ఇవ్వాలి, దాంట్లో డౌట్ లేదు. కానీ ఆలోచించండి అమ్మా, ప్రతిపక్షాలు నేను నిలబడ్డా, 6 నిమిషాలు మీ గురించి పనిచేశాను, ఒక పట్టుదలతో క్రమశిక్షణతో పనిచేశాను తల్లి. అమ్మా, మీకు ఆరోగ్యం బాగాలేకపోతే రథం పెట్టి పంపించాను తల్లి, ఉచితంగా మందు బిళ్ళ కూడా ఇచ్చాను తల్లి. నిజంగానే ఈ రోజు 300 కోట్ల రూపాయలు ఓటు కొనుగోలు కోసం ఖర్చు పెడుతున్నారే, నిజంగానే ఆనాడు పెద్ద మనసు ఉంటే ముఖ్యమంత్రి గారికి ఎందుకమ్మా కౌలు డబ్బులు ఇవ్వలా, ఎందుకమ్మా ఇల్లు కట్టలా, ఎందుకమ్మా మన గ్రామాల్లో భూగర్భ డ్రైనేజ్ కానీ రోడ్డు కానీ ఎన్ని పనులు చేయాలా అంటే ఇప్పుడు ఏమనుకుంటున్నారు, ఏదో డబ్బులు ఇస్తే మనం ఓట్లు వేస్తాం అనుకుంటారా? అందుకేమా అప్రమత్తంగా ఉండండి. మన ఓటు అనేది కీలకమైనది. మన భవిష్యత్తు కాదు, మన పిల్లల భవిష్యత్తు మన ఓటు పైన ఆధారపడి ఉంది. ఏదో డబ్బులు ఇస్తున్నారని ఒక్కరోజు మోసపడొద్దు తల్లి. ఇప్పటికి 4 సంవత్సరాలు 11 నెలలు దాదాపు 20 రోజులు మనం ఇబ్బంది పడ్డాం తల్లి.
ఇంకెన్నాళ్ళని ఇబ్బంది పడతామమ్మా? ఇంకొకసారి పరిపాటన ఆ ఒక్క అవకాశం అన్నాడు, అందరూ ముద్దులు పెట్టినాడు. ఇప్పుడు గుద్దుతున్నాడు వెనకాల నుంచి. బాగా ఇబ్బంది పడ్డాం ఈ 5 సంవత్సరాలు. దయచేసి ఆ మాయ మాటలు నమ్మద్దమ్మా, వాళ్ళు ఇచ్చే డబ్బులు నమ్మద్దు, తీసుకోండి. కానీ ఓటు మటుకు, మీ 2 ఓట్లు మటుకు సైకిల్ గుర్తుకే ఓటేయాలని ఈ సభాముఖంగా కోరుతున్నా. తల్లి, ఒక యువకుడిని, ఉత్సాహవంతుడిని పనిచేసేదానికి వచ్చా. నా తెల్లగడ్డం చూసి ముసలాడు అనుకోద్దమ్మా. కరకట్ట కమలాసంలాగా రంగేస్తాను తెలియదు తల్లి నాకు. పని చేసేదానికి వచ్చా, నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసేదానికి వచ్చా, ప్రజలకి సేవ చేసేదానికి వచ్చా తల్లి. నేను ఈ సభాముఖంగా తెలుపుతున్నా, ఇచ్చిన ప్రతి హామీ నిలబెట్టుకునే బాధ్యత వ్యక్తిగతంగా నేను తీసుకుంటాను. ఇంకో 40 సంవత్సరాల భారతదేశ రాజకీయాల్లో నేను ఉంటాను. సేవ చేసానికి వచ్చా. నేను మీ దగ్గర మళ్ళీ మాట పడేదానికి రాలా. మళ్ళీ వచ్చే 5 సంవత్సరాలు వస్తా, మీ సమస్యలు పరిష్కరిస్తా. కరెక్ట్ గా 5 సంవత్సరాల తర్వాత ఇట్లా రచ్చబండ పెట్టుకుంటే సభాష్ బాగా చేశారా అని మీ దగ్గర చెప్పించుకునే బాధ్యత నేను తీసుకుంటానమ్మా. అమ్మా, ఇది రచ్చబండ కార్యక్రమం. గతంలో నేను వచ్చాను, మీరు ఎదుర్కొన్న సమస్యలు కొన్ని నేను తెలుసుకున్నా, దానిపైన స్పష్టమైన హామీ ఇచ్చా, ఆ సమస్యల గురించి స్పష్టమైన హామీ ఇచ్చా. ఇప్పుడు ఏమైనా ఎవరన్నా చెప్పాలనుకుంటే, మీ సమస్యలు మీరు తెలియజేయాలనుకుంటే ఇది రచ్చబండ కార్యక్రమం, మీ దగ్గర నుంచి కూడా వినేదానికి వచ్చా. ఇప్పుడు ఈ రచ్చబండ కార్యక్రమం ప్రారంభించవలసిందిగా పెద్దలు నేను కోరుతున్నా. అన్న, అందరు కూర్చోండమ్మా,
మరి ఎవరన్నా మీ సమస్యలు చెప్పదలుచుకున్న వాళ్ళు.
అడ్డంగా నిలబడి. తమ్ముడు కూర్చోండమ్మా, ఎక్కువసేపు నుంచోలేరు మహిళలు. కూర్చోలేని అందరూ, మగవాళ్ళందరూ వెనక్కి వెళ్ళండమ్మా. దయచేసి మగవాళ్ళందరూ లాస్ట్కి వెళ్ళండమ్మా, ఏమనుకోదు, దయచేసి సహకరించండి. మా ఎవరు మాట్లాడలా, కార్యకర్తలకు మేము మైకి ఇవ్వట్లా. కానీ ఇక్కడ అందరూ పసుపు కండాలే ఉన్నాయి, నాకు తెలియట్లేదు. ఇప్పుడు అందరూ పసుపు చీరలు కట్టుకున్నారు, పసుపు కండాలు ఉన్నాయి. అయ్యగారు నమస్కారం.
నమస్కారం సార్.
తమ్ముడు ఒక్క నిమిషం, 9 గుర్రాలు వద్దు.
లోకేష్ బాబు గారికి ముందుగా నమస్కారం తెలియజేస్తున్నాం.
నమస్కారం.
మాకు క్యాపిటల్ గెయిన్ ఇచ్చారు సార్, అంతకుముందు ఇచ్చారు, కానీ దాన్ని మేము ఈ గవర్నమెంట్ మారిన తర్వాత దాన్ని సరిగ్గా సద్వినియోగం చేసుకోవడం టైం లేదు. గవర్నమెంట్ అంతా చిన్నాభిన్నం అయిపోయింది కదా, మీకు తెలుసు కదా. మళ్ళా క్యాపిటల్ గెయిన్ మీరు కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి దాన్ని మళ్ళీ అమలుపరిస్తే ఈ రైతులకు చాలా ఉపయోగకరంగా ఉంటుందని తెలియజేస్తున్నాను సార్.
అన్నగారు మంచి సలహా ఇచ్చారు. అది కేంద్ర ప్రభుత్వంతో సంప్రదింపులు చేయాల్సిన అవసరం ఉంది. అది సాధించాలంటే పెమ్మసాని చంద్రశేఖర్ గారిని ఎంపీగా గెలిపించుకోవాలి. ఆ బాధ్యత మీ పైన ఉంది. ఇది తప్పనిసరిగా రేపు మన ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన వెంటనే కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తా, వాళ్ళతో మాట్లాడి ఏం చేయాలని కనుక్కుని చేస్తాను.
అలాగే వార్షిక కవులు వేయట్లేదు సార్.
అన్నాను.
వార్షిక కవులు.
అవును అవును, అది నేను చూసుకుంటాను. అది మన ప్రభుత్వం వస్తే బకాయిలను తీరుస్తాను నేను, వదిలేసి మొదటి 100 రోజులు అయిపోతాను.
Okay, thank you sir.
Thank you. చాలా తెలియ తల్లి, కడ్డా తీసావు
కురగల గ్రామంలో శ్మశాన వాటిక గురించి సరిగా లేదు. ఎవరైనా కానీ ఎవరైనా మనుషులు బతికున్నంత కాలం కష్టం చేస్తూనే ఉన్నారు. చనిపోయిన తర్వాత కూడా వాళ్ళకి కనీసం వాళ్ళకి మర్యాదతో వాళ్ళ అంత్యక్రియలు చేయడానికి కూడా శ్మశాన వాటిక లేదు కురగలలో. మీరు పార్టీ అధికారంలోకి వస్తే మాకు ఏర్పాటు చేస్తారనుకుంటున్నా. అలానే స్త్రీ శక్తి కార్యక్రమం మంగళగిరిలో జరుగుతుంది. నేను వెళ్ళానన్నా, నేను ఉపాధి పొందాను. ఇక్కడ నుంచి మహిళ అంత దూరం వెళ్ళిన రోడ్డు సరిగా లేక, సరైన వాహనాలు సరిగా ఏర్పాటు లేక చాలా మంది రాలేక పరిస్థితిలో ఉన్నారు. మీరు అధికారంలో వచ్చిన తర్వాత ఈ కురగలలో కూడా ఒక పాయింట్ ఏర్పాటు చేస్తే బాగుంటుందని కోరుకుంటున్నాం.
తల్లి. ఊరూరు పాయింట్ పెట్టలేనులే అమ్మా, నువ్వు ఆగమ్మా. పాలిచ్చావని ఎక్కువ పాలు అడిగినట్టుంది. నువ్వు ట్రైనింగ్ చేయాలి, రోడ్ వేపిస్తా, అది నా హామీ. ఆ రైల్వే పాస్ దగ్గర అండర్ బ్రిడ్జ్ ఓవర్ బ్రిడ్జ్ వేపిస్తా. నేను కూడా అక్కడ 10 నిమిషాలు ఇరుక్కుపోయే రోజు. ఇప్పుడు నాకు అర్థమైంది. తప్పనిసరిగా స్త్రీ శక్తి పుస్తకం ఎవరైనా తెచ్చారమ్మా ఈరోజు? స్త్రీ శక్తి పుస్తకం ఎవరైనా తెచ్చారా? రాలేదా? ఓకే, అమ్మకు చూపిద్దాం అనుకున్నా. ఓకే అమ్మా, నో ప్రాబ్లం. శ్మశానం మర్చిపోయాను, రాసుకున్నా. తల్లి, దామాషా ప్రకారం ఎంతమంది లెక్కలు తెచ్చి శ్మశాన వాటిక ఏర్పాటు చేయాలి. ఆ బాధ్యత నేను తీసుకుంటాను. మోడర్న్ గా చేయాలి, శుభ్రంగా చేయాలి. రేపు వెళ్ళి అక్కడ వెళ్ళి అంత్యక్రియలు చేయాలంటే కూడా గౌరవంగా చేసే విధంగా ఏర్పాటు చేయాలి. అది నేను చేస్తాను. Thank you. Mike ఎక్కడమ్మా? ఇక్కడ లేడీస్ ఫస్ట్. లేడీస్ ఫస్ట్. జాగ్రత్త, పిల్లలు చేతులు జాగ్రత్త. చెప్పమ్మా,
పల్లెలో స్కూల్ లేదు, పిల్లలు ఎండని వానని గుళ్ళో చదువుకుంటున్నారు. స్కూల్లో స్కూల్ చాలా ఇబ్బంది అయిపోయింది. గవర్నమెంట్ ఎప్పుడుదో పాడైపోయింది, చాలా అవుతుంది స్కూల్ బిల్డింగ్.
ఏమైందమ్మా స్కూల్ బిల్డింగ్ ఏమైంది?
ఎప్పుడు చాలా దగ్గర దగ్గర 40 సంవత్సరాలు అవుతుంది ఆ స్కూల్ బిల్డింగ్ చాలా పాడైపోయి పెక్కులు రాలిపోతున్నాయి అని అక్కడ అద్దెలకు తీసి ఇక్కడ అని పెట్టాం స్కూలు అద్దెలు కట్టి. మళ్ళీ ఇప్పుడు గుళ్ళో పెడుతున్నాం, పిల్లలు ఎండలో అల్లాడిపోతున్నారు. అప్లికేషన్ ఫామ్ పెట్టాము, మంగళగిరి చుట్టూ తిరిగాము, ఎమ్మెల్యే చుట్టూ తిరిగాము, అంతా తిరిగినా సరే దొడ్లకు లోన్ వచ్చింది, పారిగోడకు లోన్ వచ్చింది. ఓ నాయన తిప్పి తిప్పి ఇంతవాటికి స్కూల్ రెడీ అవ్వలేదు. 5 సంవత్సరాల పరిపాలనలో పిల్లలు గుళ్ళోనే చదువుకున్నారు.
వదిలేమ్మా, మొదటి సంవత్సరంలో కట్టించే బాధ్యత నాది, నాకు వదిలేసి.
రాసుకుంటాం, నేను చెప్తాను.
నమస్తే అన్న, మాకు నిడమర్రులో టిడ్కో ఇల్లు వచ్చినాయి. ఇప్పుడు లోన్స్ కట్టమని అని అంటున్నారు. మన ప్రభుత్వం వచ్చినాక మరి అవి రద్దు చేస్తారా?
తల్లి, గతంలో చంద్రబాబు నాయుడు గారు 2 సంవత్సరాలు ఇల్లు కట్టించి ఇచ్చేస్తాము, మీరు బయట కట్టే అద్దు లోన్ కట్టండి, ఇబ్బంది ఉండదని చెప్పారు. ఈ ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన తర్వాత కావాలని అది డిలే చేసి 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 4 సంవత్సరాలు 11 నెలల తర్వాత మీ ఇల్లు ఇచ్చారు. వడ్డీ కాస్త చక్కెర వడ్డీ పైన చక్కెర వడ్డీ అయింది. దానివల్ల ఈరోజు ఇబ్బంది పడుతున్నారు. అసలు దానికన్నా వడ్డీ ఎక్కువైంది. ఇది నాకు ఇక్కడనే కాదు, నేను ఇక్కడ మంగళగిరి పట్టణంలో ఉన్న టిడ్కో ఇల్లుకి వెళ్ళినప్పుడు కూడా వాళ్ళు ఇదే సమస్య చెప్పారు. తల్లి, అమ్మ ఇప్పుడైతే నేను హామీ ఇవ్వలేను ఆ విషయం పైన, ఎందుకంటే ఎంత ఉంది, ఎంతమందికి ఇబ్బంది ఉందో మేము ఇంకా మాకు ఎవరు చెప్పలా, అంటే ప్రభుత్వం లేవు, అధికారులు ఇప్పుడు ఫోన్ చేస్తే వాళ్ళు చెప్పరు. ఇది ఆల్రెడీ పవన్ అన్న చంద్రబాబు గారి దృష్టికి తీసుకెళ్లాను. ఇది ఎట్లా టేకప్ చేయాలో అధికారులు వచ్చినా మేము టేకప్ చేస్తాం.